దేవుడి చిత్తంలో మొదటి మెట్టు సంతోషమే కదా. నువ్వు చదువుకుంటున్న స్టూడెంట్ వేమో, గృహిణివేమో, జాబ్ చేస్తున్న పర్సన్ వేమో, దేవుడు సడన్గా చెప్తాడు నా పరిచర్య చేయి, లేకపోతే సడన్గా చెప్తాడు ఇది కాదు నా చిత్తం, నువ్వు ఈ యొక్క జాబ్ చేయాలి, ఈ యొక్క జాబ్ కాదు నువ్వు ఈ విధంగా ఉండాలి, ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయాలి అని దేవుడి చిత్తాన్ని నీ జీవితంలో తెలియచేసినప్పుడు నువ్వు మొట్టమొదటి అడిగేస్తావా, అది సంతోషంగానే ఉంటుందంట. ఇశ్రాయేల్ ప్రజల దగ్గరికి మోషే అహరోను ఇద్దరు కూడా వచ్చినప్పుడు దేవుడు మీ బాధను మీ ప్రార్థన అంగీకరించి మమ్మల్ని పంపించారు అని చెప్పినప్పుడు మా మాట విన్నారు, దేవుడు మా యొక్క ప్రార్థనను అంగీకరించారని దేవుడికి నమస్కారం చేశారంట. అప్పుడు మోషే సంతోషమైసి ఉంటుంది కదా, వీరందరూ నమ్ముతున్నారు, నేను వచ్చిన చిత్తం నెరవేరుతుంది, వీరు నన్ను నమ్ముతున్నారు. మొదటి మెట్టు సంతోషంగానే ఉంటుంది. నువ్వు దేవుడి చిత్తంలో ఇష్టం లేకపోయినా ఆయన కోసం మొదటి మెట్టు సంతోషమే.